The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on deliveries also.
చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే కొత్త ప్రభుత్వం కాబట్టి నిర్వహణ అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే పెద్ద స్కీమ్స్ ఇవి, ఇవి చాలా పెద్ద స్కీమ్స్ ఇవి. మరి దీనిలో కూడా నామ్స్ ఇంకా రెడీ కాలేదు. అప్లికేషన్స్ అయితే ప్రతి పేదవాడు, అతి పేదవాడు, పేదవాడు, అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ దరఖాస్తు నింపు నింపుకునే అవకాశం ఉన్నది. ఎనిమిది రోజులు ఈ కార్యక్రమం కొనసాగుతుంది, మొత్తం రాష్ట్రం అంతా కొనసాగుతుంది. మరి ఒకవేళ గ్రామాలలో లేని వాళ్ళు ఎవరైతే హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాలలో ఉన్న కుటుంబాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు కూడా ఈ ఒకటేసారి అనుకోకుండా ఇది ప్రతి నాలుగు నెలలకు ఒకసారి జరిగే కార్యక్రమం ఇది. మరి దాంట్లో కూడా వాళ్ళు ఎక్కడ సంకోచించవలసిన విషయం లేదు. కాబట్టి ఈ టీమ్స్ ఏవైతే వేసిండ్రో టీమ్స్ మాత్రం సమర్థవంతంగా పనిచేయాలి. ఇంతకు ముందున్న ప్రభుత్వంలో పనిచేసినట్టు పనిచేస్తే కుదరదు. ఇది కొత్త ప్రభుత్వం, కొత్త ఒరవడి విధానం. ఎవరైతే టీమ్స్ ఉన్నారో ఆ టీమ్స్ మాత్రము ప్రజలకు ప్రతి విషయాన్ని తెలిపే విధంగా ఉండాలి, ప్రజలతో మమేకమై ఉండాలి. ప్రజలను మేము ఆఫీసర్స్, మేము ప్రజలను మేము తిరస్కరిస్తాము, మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము, మీరు పెడితే పెట్టండి, లేకుంటే లేదు అని మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకుండా ఇది అందరికీ కావాల్సిన స్కీమ్స్ కాబట్టి మీ కోఆర్డినేషన్ చాలా గొప్పగా ఉండాలి, మర్యాదపూర్వకంగా ఉండాలి ప్రజలతో. మరి అదేవిధంగా ఎవరైతే ఈ రోజు కార్యక్రమానికి ఎండిఓలు ఆరు మంది ఎండిఓలు వచ్చిందా, ఆరు మంది ఎంపీడీఓలు ప్లీజ్
M P D Os, please stand.
మీరు.